నమస్తే, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
టీడీపీ అధినేత చంద్రబాబు తన సొంత నియోజకవర్గం కుప్పంలో 3 రోజులు పర్యటన ఖరారు. 28వ తేదీ హైదరాబాద్ నుండి బెంగళూరు చేరుకుని అక్కడ కాడుగుడి హాస్పిటల్ అనారోగ్యంతో ఉన్న కుప్పం టీడీపీ నాయకుడు త్రిలోక్ని పరామర్శిస్తారు. అక్కడి నుండి రోడ్డు మార్గంలో గుడుపల్లి చేరుకొని బస్టాండ్ ఆవరణలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొంటారన్నారు.
కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం కుప్పం ముద్దుబిడ్డ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుప్పం పర్యటన వివరాలు తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 28, 29, 30 ఈ 3 రోజుల పాటు కుప్పంలో అన్ని మండలాలు నారా చంద్రబాబు నాయుడు గారు పర్యటన జరుగుతుంది. ప్రతి మండలంలో కూడా బహిరంగ సభలు, అలాగే booth incharges, unit incharges, cluster incharges, ముఖ్య నాయకులతో సమావేశం, అలాగే గ్రీవెన్సెస్ వినతులు ఏమైనా ఉంటే అవి ఆర్అండ్బి గెస్ట్ హౌస్ దగ్గర, ఇట్లా అన్ని కార్యక్రమాలతోటి ఈ పర్యటన అనేది కొనసాగడం జరుగుతుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ని ఆల్రెడీ డే 1 బిఎస్ మెడికల్ కాలేజ్ వెళ్ళే రూట్లో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు రమారమి 3 కోట్ల రూపాయల విలువైన భూమిని ఇచ్చి, అలాగే 50 లక్షల రూపాయలు శాంక్షన్ చేసి కురుబా భవన్ను కట్టించడం జరిగింది. లాస్ట్లో గవర్నమెంట్ ఉన్న టైంలో 70% పనులు పూర్తయినాయి. తర్వాత 30% పనులు పెండింగ్ ఉండగా గవర్నమెంట్ అనేది మారటం జరిగింది. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కురుబ సోదరులను పట్టించుకోకుండా ఆ బిల్డింగ్ని పూర్తి కూడా చేయలేదు. సో అక్కడ మళ్ళీ కనకదాస విగ్రహాన్ని కురుబ సోదరులందరూ కలిసి ఏర్పాటు చేసుకుంటున్నారు ఆ కురుబ భవన్ దగ్గర. దాన్ని ఇనాగరేట్ చేయటం, అలాగే అక్కడ వచ్చేటటువంటి కురుబ సోదరులందరినీ, అలాగే రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కురుబ నాయకులు కూడా అక్కడ రావడం జరుగుతుంది. వాళ్ళందరినీ ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారు ప్రసంగించడం జరుగుతుంది. అక్కడి నుంచి మనకి.